Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వచ్చేసి క్యారెట్ గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ రోజుకొక క్యారెట్ ఫ్రెష్గా కడుక్కొని తిన్నట్టయితే ఎన్నో పోషక విలువలు అనేటివి మన శరీరానికి అయితే లభిస్తాయి. క్యారెట్లో మనకు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాల పోషక విలువలు అనేటివి ఉన్నాయి. అందులో ముఖ్యంగా vitamin A, vitamin K, vitamin C అనేది ఎక్కువగా ఉంటుంది. పొటాషియం, కాల్షియం వంటి పోషకాలు అయితే చాలా పుష్కలంగా ఉంటాయి. పొటాషియం తక్కువగా ఉన్న వాళ్ళు కూడా రోజుకొక క్యారెట్ తింటే చాలా హెల్త్కు మంచిది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు శరీరానికి ఏ ఇన్ఫెక్షన్స్ను దరిచేరకుండా చక్కగా సమర్థవంతంగా అడ్డుకుంటాయి. అందుకే క్యారెట్ సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. ఎవరికైనా గుండె జబ్బులు ఉన్నవాళ్ళు ఒక రెండు క్యారెట్లను తీసుకొని వాటిని జ్యూస్ లాగా చేసుకొని దాంట్లో తేనెను కలుపుకొని తాగినట్టయితే మనకుండే గుండె జబ్బులు అనేటివి కూడా ఉపశమనం కలుగుతుంది. ఇందులో కాల్షియం, పొటాషియమే కాకుండా ఫైబర్ కూడా ఎక్కువ క్వాంటిటీతోనే ఉంటుంది. ఫైబర్ వలన మన శరీరం అనేది బరువు నియంత్రణలో ఉంచుతుంది. తరచుగా క్యారెట్ని మనం తీసుకున్నట్టయితే క్యాన్సర్ వ్యాధి అనేది ఆ క్యాన్సర్ కణాలు పెరగకుండా మనకి చేస్తుంది. ఇంత మంచి పోషక విలువలు ఉన్న క్యారెట్ను ప్రతిరోజు తప్పకుండా తీసుకోవటం ఎంతో మంచిది. ఈ క్యారెట్ని డీప్ ఫ్రై చేయకుండా మామూలుగా ఈ విధంగా ఫ్రై చేసి పిల్లలకి ఇచ్చినట్టయితే ఎంతో ఇష్టంగా తింటారు. ఈ క్యారెట్తో ఫ్రై కాకుండా చట్నీ చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, రకరకాల టిఫిన్స్లో కూడా మనం యూజ్ చేయొచ్చు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.